Hi, good morning guys. నేను ఎక్కడున్నానో తెలుసా? హాయ్ హాయ్ అమ్ములమ్మ, hello. I'm good. వీడెవడో తెలుసా? మా చిన్ని బాబు వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట, భువనగిరి. బిగ్ ఫ్యాన్ ఎవరన్నా ఉన్నారంటే మా పిల్లలే నాకు పెద్ద ఫ్యాన్స్. మూడు కోతులు ఉంటాయి, ఆ మూడు కోతులు అనమాట ఫ్యాన్స్. ఇంకా రెండు కోతులు ఉన్నాయి, ఇంకొక కోతిని చూపించలేను, కానీ ఇంకొక కోతిని అయితే చూపిస్తా. మా పిల్లల గ్యాంగ్ చాలా పెద్ద గ్యాంగ్. నా దగ్గర నెంబర్.
దాని ముందు కాల్ చేయి. ఏమేమో ఆడుతున్నాడు, నా ఫోన్తోనే ఆడుతున్నాడు ఏమైనా.
హాయ్ హాయ్ బిట్టు నాన్న, హాయ్ రా.
కలిపి దాని రోగం పాడుగాని అది ఒడి కూడా దింపది ఇలా.
హాయ్ హాయ్ హలో అండి. హాయ్. మ్యూట్ మ్యూట్లో పెట్టుకో, మ్యూట్లో పెట్టుకో, మ్యూట్లో పెట్టుకోండి మీరు. మీరు బిజీగా ఉన్నారు. కొంచెం చుట్టాల వంటింటికి వచ్చానన్నమాట. వద్దు వద్దు బేట, వద్దు బేట.
ఓకే ఓకే ఓ ఓకే ఓకే.
చుట్టాల వంటింటికి వచ్చాను అనమాట. నా ఫ్యాన్స్ అనమాట వీళ్ళు. ఇంకా లైవ్ పెట్టు మమ్మీ, లైవ్ పెట్టు మమ్మీ అంటే మా పిల్లల కోసం ఇప్పుడు లైవ్ పెట్టాను నేను. పని వదిలిపెట్టుకొని మరీ లైవ్ పెట్టించారు. మా అక్క చూసిరు అనుకున్న తోలు తీస్తా పక్క. మా రాక్షసి, రెండో రాక్షసి,
నేనే ఫస్ట్ రాక్షసి.
ఫస్ట్ రాక్షసి, ఆహా నెంబర్ టూ చూపించడంలో, చూపించడానికి నెంబర్ టూ రాక్షసి.
ఆ.
మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు రాక్షసులు రమ్మని పోరా. తిన్నానండి, టిఫిన్ చేసా ఇడ్లీ. మీరు తిన్నారా లేదా మరి? Welcome to చిన్న Bittu Narahari Lalitha. Hi Lalitha, hi hi. వీడు చిన్న బిట్టు అండి, నా ఫ్యాన్స్ అని చెప్పాను కదా, త్రీ మెంబర్స్ బిగ్ ఫ్యాన్స్. వాళ్ళ ఇంటికి వచ్చా. హాయ్ హాయ్ హలో అండి.
మీకు కూడా మా పెద్ద మమ్మీ రావాలంటే మెసేజ్ చేయండి, వస్తుంది.
నో నో బ్లాక్ కాఫీ కాదు, ఇడ్లీ. ఇడ్లీ తిన్నా. ఎందుకు నేను బ్లాక్ ఉన్నాను బ్లాక్ కాఫీ అనుకుంటారా? ఇడ్లీ ఇడ్లీ తిన్నాను. మీరేం తిన్నారు? లలిత హాయ్ హలో, బాగున్నావా?
మీరు పైకి పోక మళ్ళీ ఇంట్లోకే వస్తుందా?
అరే ఇట్రారా
కన్నయ్య కన్నయ్య వచ్చింది, కన్నయ్య వచ్చింది, పెద్దమ్మ కన్నయ్య వచ్చింది.
రేయ్, ఇంకో
ఓ పెద్దమామి పెద్దమామి నీకేమి ఇష్టమే?
దా దా, అరే రారా భయ్,
పెద్దమామి ఇష్టమా?
వీడియో పెట్టింది.
దా దా దా
నీళ్ళు తాగుతాను.
తాగు.
ఇటు నీళ్ళు తాగుతాను.
చెప్పాను కదా. అరే పొట్టోడా పొట్టోడా హాయ్ చెప్పురా, అందరు హాయ్ చెప్పురా.
Hi
Hi hi hi hi hi gang అంతా మా గ్యాంగ్ అంత కనిపిస్తలేవు కనిపిస్తలేవు
hi hi
అందరు ఇది మా గ్యాంగ్.
hi.
హాయ్ చెప్పు నాన్న, బిట్టు నాన్న.
హాయ్.
నేను మళ్ళీ అందరు హాయ్ చెప్పాలి.
హాయ్.
ఆ.
హాయ్.
ఈడు పెద్ద బిట్టు, ఈడు చిన్న బిట్టు.
హాయ్ చెప్పు. ఆ.
హాయ్. ఆగు ఆగు.
ఏ హాయ్ చెప్పురా.
ఏమి అమ్ములక్క ఏ చూపి.
వద్దురా, వద్దు వద్దు. ఉమ్.
నన్ను వాళ్ళు
స్వామి కర్మ కర్మరా బాబు.
అంటే ఒక్కటి వండి పెట్టాలి కూర.
ఏంటండి అర్థం కాలేదు. నేను బాగున్నా లలిత గారు, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా లేదా? ఏమైందండి స్వామి కర్మరా బాబు అంటున్నారు, అంత బాధ ఏమొచ్చింది? మా సైన్యం వచ్చింది, సౌండ్ వస్తుంది, రీసౌండ్ అనా? ఓ సారీ సారీ, మీ breakfast.
నేను కూడా.
ఒక్కదానికి రెండు పోయకు బిడ్డ. నా ఫోన్తోనే ఆడుతున్నా.
Okay okay sorry sorry, మీ బ్రేక్ఫాస్టా? నైస్, చాలా మంచి breakfast, super.
నాకు ఇవ్వాలి.
Diet, health diet. ఇంకా ఇంకా చెప్పండి.
నీకో మాట అందరూ.
చూడండి మా పిల్లలకి నేను అంటే ఎంత ఇష్టమో క్లియర్గా తెలుస్తుంది కదా మీ అందరికి కూడా. సరే వద్దు రా.
కాపీరైట్ పడుతుంది, కాపీరైట్ పడుతుంది.
కాపీ రైట్స్ పడతాయి.
మా వంట చేస్తాడు వంటలు అయితే. చూడండి చూడండి, ఇగో ఇగో ఆల్రెడీ రీల్స్లో ఉంది లైవ్. ఇక చూడండి మా బ్యాచ్.
ఇదే
మన అవసరం చెప్తారు మన చెప్తారు.
రైట్.
పని మనుషులు వీళ్ళిద్దరు.
ఇద్దరు పని మనుషులట.
ఎవరు? సరే తీ, ఏం చేస్తాం, పని మనుషులమే. పచ్చిమిర్చి ఒకటి కావాలి, మసాలాలు కావాలి.
పచ్చిమిర్చి ఉందావా?
పోయట్లేదు.
అదే పోయి పొద్దుగాల
మామ ఎప్పుడు వచ్చినావే?
పోతామా?
చాకాడు ఉంది.
ఎట్లుంది ఆరోగ్యం మంచిగుందా?
అయిపోయింది, గిన్నె పెట్టాలి.
ఏమన్నా హెల్ప్ చేయాలా వంటలు కలపడం?
అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. లాస్ట్ ఇదే. బోటి కూర వండు.
అదే లాస్టా? బోటి వండాలా, కూర వండాలా, ఫ్రై ఉందా?
కూర వండు, కూర వండాలి. ఫ్రై కాదు, ఫ్రై ఆల్రెడీ అవుతుంది.
ఏం ఫ్రై అది? ఆహా, అది వేరే ఫ్రైయా బోటి?
బోటి ఫ్రై అవుతుంది లాస్ట్ ఇంకా.
ఇది ఎంత దోసకాయ అది మరి దీన్ని?
దోసకాయలు అయ్యి బోటి దోసకాయ, చికెన్ అయింది, చికెన్ ఫ్రై అయింది.
ఆహా, బోటి.
అది అయిపోయింది. అదొకటి చేసేయి,
చికెన్ చికెన్ ఫ్రై మస్తు చేస్తావట, అక్కడ టాక్ నడుస్తుంది.
అయిపోయింది. నువ్వు తినవా? తీసి తిను.
ఏదో ఎడబెట్టిన వచ్చి చేయడము అయిపోవడం రెండు అయిపోయినాయా?
ఉంటా అది అది
సాయిరామ్, మరి చూసా వచ్చిన వాళ్ళక చేసుకుంటే ఇటే కూర్చొని తింటావా ఏంది నువ్వు?
ఇది ఓన్లీ ఓన్లీ ఫర్ మందు.
ఓన్లీ ఫర్ మంద్.
కాజు గీజు అన్నీ ఉంటాయి ఇలా.
మా అబ్బాయి చికెన్ మా అబ్బాయి చికెన్ ఫ్రై చేసిండంట, తినమని చెప్తుండు, తింటున్నా.
ఇంకా ఉందా?
నాకేమన్నా అయితే మాత్రం మా అబ్బాయే బాధ్యుడు. ఫస్ట్ టైం తింటున్నా వంట. అంబులెన్స్ దగ్గరలో ఉంటే పిలిపించుకోండి ప్లీజ్.
ఇంకా ఎప్పుడు చేస్తాం మరి?
చేయకో, స్నానం చేయకో.
ఓకే, కొంచెం ఉప్పు తక్కువ ఉన్నట్టుంది.
చాలంట.
చాలట్నా?
కారం కారంగానే ఉండాలంట. మందులే కదా, మందులే కదా, కారం కారంగా ఉండాలంట. పోతాడు.
వచ్చింది.
అన్న కొంచెం టైం ఉంటుంది.
గణేష్ ఎవరు ఆయన పెట్టింది?
మా అమ్మ అక్క పాపం కష్టపడి తయారైంది, అనుకోకుండా ఇట్లా జరిగింది. కానీ కన్ను మొత్తం మొత్తం ఖరాబ్ వేసిండు, పెయింట్ పెయింట్ అంతా ఖరాబ్ వేసిండు.
పైన పెట్టద్దా గోడ మీద మరి? హ్మ్.
కన్నయ్య
మా పిల్లలు గణేష్ని చేసుకురంట కష్టపడి.
పరమేశ్వర ఏముండో పోనీ.
కాకపోతే
మా కన్నయ్య వచ్చి కలర్ అంతా కన- ఖరాబ్ వేసిండు.
పాప కలర్ అంతా వేస్ట్ చేసారంట. మా పిల్లలు బాగా బాధపడుతారు. మా గణేష్కి ఒక లైక్ చేయరా ప్లీజ్.
పైకి రమ్మన్నా?
ఎవరు? పెద్ద కోతి.
హలో, లైవా?
మా గ్యాంగ్ చాలా పెద్ద గ్యాంగ్. ఈ రోజుకి చిన్న గ్యాంగ్ కానీ నెక్స్ట్ ఫంక్షన్ నెక్స్ట్ సండే పెద్ద ఫంక్షన్ ఉంది. ఆ రోజు పెద్దగా ఉంటుంది.
అలా కామెంట్ ఏమైనా చూడండి.
హాయ్ అత్తమ్మ.
Hi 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 hi, this is my కోడలమ్మ.
హాయ్ కోడలమ్మ, కోడలమ్మ, అత్తమ్మ.
Hi hi Shankar, hello.
కోడలమ్మ.
తిను.
చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి అని మా బిడ్డ మస్తు చెప్పిండు కామెంట్లో. చేయండి అందరు లైక్.
చిన్న బిట్టు, పెద్ద బిట్టు. తర్వాత దగ్గు వస్తుంది అత్తమ్మ.
పర్లేదు. మీ బావ చికెన్ ఫ్రై చేసిన చికెన్ ఫ్రై తినేసి వచ్చింది ఒక పీసు బాగుంది.
ఇప్పుడే వచ్చిన అత్తమ్మ.
నేనా వన్ అవర్ అలా.
నరేష్ ఏం చేస్తున్నాను అంటే భువనగిరిలో ఫంక్షన్లో ఉన్నా.
నరేష్ అంటే నేను.
స్వీట్ ఎలా ఉంది? మా బిట్టుగాడు ఈడనే ఉండి నాకు కామెంట్లు పెడుతుంది చూసిర్రా. స్వీట్ మస్తు ఉంది నాన్న, బాగుంది. మీ వదినకు thanks. ఇంకా అందరు రాలేదు, కాసేపు అయితే అందరు వస్తారు. ఇంకా పెద్ద ఫంక్షన్ రోజు అయితే ఇంకెక్కువ మంది ఉంటారు. అసలు లైవ్ కాదు కదా, ఫోన్ పట్ల పట్టుకోవడానికి కూడా టైం ఉండదు. చాలా ఎక్కువ మంది ఉంటారు, హడావిడి ఎక్కువ ఉంటుంది. మా పిల్లల కోరిక మేరకు ఈరోజు లైవ్ అనమాట. మా పిల్లల ఆనందం అయితే అంతా ఇంత కాదు, బొచ్చడంతా ఆనందపడుతుంది మా పిల్లలు అయితే. లైక్ ఎవరో వేయలేదు, లైక్ చేయండి ఫస్ట్. పెద్ద మమ్మీ నీకు కరెక్ట్ సబ్స్క్రైబర్ ఎంతమంది? ఎంతమంది? త్రీ త్రీ కే are four దగ్గరలో ఉన్నట్టు అంతే. Full of sweets, full ఇదే పని ఈరోజు అంతా స్వీట్లు తినడం ఇదే ఉంటుంది. మా వాళ్ళేమో పైన ఏమో ప్యాచ్ మంది ప్యాచ్ కూర్చుని, మా పోరగాళ్ళేమో అందరు ఫోన్లు పట్టుకొని ఆడుతారు. ఒక్కడైనా లైవ్కి రండి అంటే ఓడత్తలేడు, అందరు ఫోన్లు పట్టుకుని ఫోన్లతోనే ఆడుతారు. చూడండి అంత దూరాన కూడా, అంత దూరాన కూడా చూడు, మా పెద్దోడు చిన్నోళ్ళు అందరు. లైక్ చేయలేదు ఎవరో, లైక్ చేయాలి, చాలా లైక్స్ రావాలి. అట్లీస్ట్ ఇవాళ ట్వంటీ లైక్స్ అనుకుంటున్నాను. చేయండి చేయండి తొందర తొందర లైక్ చేస్తే మనం బయటికి వెళ్తే యాద భువనగిరి గుట్ట కూడా కనపడుతుంది మనకు. లైక్ కట్ అయింది ఎవరిదో, ఎవరి పని అది. అప్పుడప్పుడు లైక్స్ కొట్టినాక లైక్లు కట్ అవుతాయి అని నేను చెప్తుంటా చూసారా, అది ఈ గ్యాంగ్ అనమాట, ఈ ఊరు గ్యాంగే. వాళ్ళ ఇంట్లోనే ఉండి ఇప్పుడు నేను. ఇంకా ఏంటి విశేషాలు ఏముంటాయమ్మా? నీ నార్మల్. Bittu three point six seven నాకు గుర్తుంది, చూసా నీకు కూడా గుర్తులేదు, నాకు గుర్తుంది. Thank you bit నాన్న, సూపర్ రా నువ్వు బంగారం.
బట్ చూసారా, నాకు కూడా గుర్తుకులేదు. రియల్లీ సబ్స్క్రైబర్స్ ఎంతమందిరో నాకు కూడా గుర్తుకులేరు. Three point six seven మనకి మాత్రం పక్కా గుర్తుకుంది. అది ఎంత క్లియర్ క్లియర్గా పెట్టిండో. అంత ఇష్టం మా పిల్లలకి నేనంటే. నిజంగా అసమంటోళ్ళు ఉండాలి కదా. Thank you నాన్న, thank you so much. ఇంకా పెద్ద రాక్షసిని ఇవాళ చూపించాను కానీ లాస్ట్ నెక్స్ట్ సండే రోజు లైవ్ పెడతా, ఆ రోజు చూపిస్తాము పెద్ద రాక్షసిని. ఇంకా బిగ్ ఫ్యాను. లైవ్ పెట్టకుండా గొడవ చేస్తుంది, లైవ్ పెట్టు లైవ్ పెట్టు అని చెప్పేసి. నేను ఇలా పెడతానో పెట్టిన వీడియోలో ఫస్ట్ చూసి లైక్ కొడుతుంది నా బంగారు తల్లి. లాస్ట్ సండే, నెక్స్ట్ సండే చూపిస్తాను అందరినీ. ఓకేనా? Okay, bye.
Wait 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 అయ్యా కట్టేసినావా? కామెంట్ పెడుతున్నా.
Hi hi. యాక్చువల్గా ఏం జరుగుతుంది తెలుసా, ఇక్కడ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, అందరు లైవ్ చూస్తారు. మీకు చూపించాలా ఇక్కడ ఫోన్ చూసారా, అందరు లైవే చూస్తారు. మా పిల్లలు ఎంతమంది అంతమంది దగ్గర ఫోన్లు ఉన్నాయి, అందరు లైవే చూస్తారు, అందరు కామెంట్. మా పిల్లలే నా ముందర ఉంటే నాకు కామెంట్లు పెడుతారు. Thank you మా, thank you so much. Bit నాన్న, చిన్న బిట్టు, చిన్న బిట్టు, పెద్ద బిట్టు, అమలమ్మ, ఈ ముగ్గురు అనమాట కామెంట్లు చేస్తారు నాకు ఇప్పుడు. మా అమ్ముల తల్లి చెప్తుంది, please like and share subscribe Rameshwari Telangana పోరి అని చెప్పేసి. చూడండి బంగారు తల్లి. Thank you మా, thank you so much. Please లైవ్లో ఉన్న వాళ్ళంతా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ కోరని వస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి అన్న చెప్పాడు హ్యాపీ సండే.
నువ్వు టిక్ టాక్ చేయనీకి వచ్చిన అదే.
పిల్లల కోసం లైవ్ పెడితే మా అక్క వచ్చి నన్ను తిట్టిపోతుంది. మా పిల్లలు అందరు కలిసి నన్ను తిట్టిపిచ్చిరు ఇవాళ. ఇప్పుడే చికెన్ తినేసి వచ్చిన.
సారీ పెద్ద మమ్మీ.
ఓకే అండి, బాయ్, ఉంటాం. మా పిల్లల వల్ల మా అక్క నన్ను తిట్టేసిపోతుంది. Bye bye.